దర్శనం అంటే ఏంటో చెప్తున్నా, బాగా వినాలి. ఇప్పుడు దర్శనం అంటే ఏంటో చెప్తున్నా, వినండి. ఒక మనిషి మన ముందుకు వచ్చి, బాగా వినాలి శ్రద్ధగా. ఒక మనిషి మన ముందుకు వచ్చి మన కళ్ళకు కనబడేటట్టు, మన చెవులకు వినబడేటట్టు మన ముందు నిలబడి ఒక గంట సేపు మాట్లాడాడు అనుకోండి, బాగా వినాలి. మీకు చాలా ఆసక్తికరమైన సబ్జెక్టు మాట్లాడాడు. ఆసక్తిగా విన్నారు, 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 గంట సేపు చూశారు, గంట సేపు విన్నారు. తర్వాత ఆ మనిషి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఈ దృశ్యము, ఈ స్వరము నీ జ్ఞాపకాల్లో ఉండిపోతాయి కదా. ఏమండి? ఆ ముఖం జ్ఞాపకం ఉండిపోతుంది, ఆ స్వరం జ్ఞాపకం ఉండిపోతుంది. ఇప్పుడు ఆ మనిషి ఎక్కడున్నాడు? నీ జ్ఞాపకాలలో ఉన్నాడు, నీ మెదడు పొరల్లో ఉన్నాడు. ఆ సందేశం నీ మనసులో ఉంది, కానీ భౌతికంగా ఏమీ లేదు. ఇప్పుడు వినండి, దర్శనం అంటే ఏంటంటే దేవుడు మన కళ్ళ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడిన తర్వాత జ్ఞాపకాల పొరలలోనికి ఆ దృశ్యము, ఆ స్వరము వచ్చి ఆగుతుంది కదా. కళ్ళ ముందుకు రాకుండానే డైరెక్ట్గా షార్ట్కట్లో దేవుడు ఆ జ్ఞాపకాల పొరలోనికి దేవుడు చూచి, దేవుడు కనబడి మాట్లాడిన అనుభూతిని పెట్టేస్తాడు. ఇది మనస్సుకు కలిగిన దర్శనం, కళ్ళకు కాదు. That is what vision is. దయచేసి దానియేలు ప్రవచన గ్రంథంలోనికి రండి. దయచేసి దానియేలు ప్రవచన గ్రంథము దయచేసి 8వ అధ్యాయం. నాకు దర్శనములు దర్శనములు కలిగినవి అని నేను దర్శనము చూచుచుంటిని. ఈ కొంచెం ఆగండమ్మా. ఈ భక్తులకి దర్శనాలు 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 వస్తూ ఉన్నాయి. దయచేసి 7వ అధ్యాయం చూడండి దయచేసి. దానియేలునకు దర్శనములు కలిగెను.
ఆయన దర్శనం, ఈ దర్శనాల గురించి చెబుతూ 2వ అధ్యాయము 28వ వచనం చూడండి దయచేసి. మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు, అంత్యదినముల యందు కలగబోవు దానిని రాజగు నెబుకద్నెజరునకు తెలియజేసెను. ఆ మనస్సులో కలిగిన స్వప్న దర్శనం. ఏం దర్శనము? స్వప్న దర్శనం. ఏం దర్శనం అది? స్వప్న దర్శనం. ఈ స్వప్న దర్శనం ఎక్కడ కలిగింది? మనస్సులో దేవుడు ఆపరేట్ చేస్తాడు. దర్శనం అంటే ఏంటంటే మన కళ్ళ ముందు పెద్ద వెలుగు కనబడుతుందని కాదు. ఒక బ్రదరు దేవా నాతో మాట్లాడని 3 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నాడట. వీడు ఎంతసేపటి బయటికి రావడం లేదని చెప్పి వాళ్ళ అక్క ఎవరో పోయి ఏం చేస్తున్నాడని చెప్పి కిటికీ తలుపు తీసిందట. పెద్ద వెలుగు, ప్రభువా వెలుగు పంపించావు, నీకు వందనాలు వందనాలు, దేవుడు నాతో మాట్లాడి అరుస్తున్నాడట. అది దేవుని వెలుగు కాదు బాబు, పగలు, అది సూర్యోదయమైంది, ఆ వెలుగు లోపలికి వచ్చింది. మీరు అట్లాంటి స్పెక్టాక్యులర్ ఫిజికల్ విజన్స్ కొరకు చూడకండి. కళ్ళ ముందు వెలుగు కనపడిన దానికంటే శక్తివంతమైనది మనస్సునందు కలిగిన స్వప్న దర్శనం. కళ్ళ ముందుకు ఏం రాలేదు, కానీ వచ్చిన తర్వాత ఏ జ్ఞాపక పొరలలో కళ్ళ ముందు ఒక మనిషి కనపడి గంట సేపు మాట్లాడిన తర్వాత ఈ మస్తిష్కములో కొన్ని పొరలలో ఈ జ్ఞాపకం ఉండిపోద్ది కదా, అక్కడ దేవుడు పెడతాడు. You feel you have seen someone, కానీ వివరించలేవు. ఎలా కనబడ్డాడంటే నీకే వివరం ఉండదు. కళ్ళ ముందుకు రాకుండా డైరెక్ట్గా మైండ్ లోపలికి ఎందుకు పెడతాడంటే అనుమానానికి అవకాశం ఉండాలి. ఇది టెక్నికల్ పాయింట్. దేనికి అవకాశం ఉండాలి? సందేహించడానికి అవకాశం ఉండాలి. సందేహించడానికి అవకాశం ఎందుకు ఉండాలి? దాన్ని జయించినప్పుడే అది విశ్వాసమని క్వాలిఫై అవుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక.